చూస్తున్నాం, తమిళనాడు గవర్నర్ మరో వివాదంలో ఇరుక్కున్నాడు. జై శ్రీరామ్ నినాదాలు చేశారు గవర్నర్ ఆర్ఎన్ రవి. ఒక కాలేజీ ఫంక్షన్లో విద్యార్థులతో కూడా నినాదాలు చేయించాడు. దీంతో గవర్నర్ వైఖరిని తప్పుపట్టాయి తమిళ ద్రవిడ సంఘాలు. గవర్నర్ వెంటనే మార్చాలంటూ డిమాండ్ చేస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్, అంటే తమిళనాడు గవర్నర్ గతంలో కూడా కొన్ని వివాదాల్లో ఇరుక్కున్నారు. ఇప్పుడు మరోమారు ఒక కాలేజీ ఫంక్షన్లో అటెండ్ అయ్యి జై శ్రీరామ్ నినాదాలు చేసినట్లుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి శ్రీనివాస్?
రైట్ విజయ్, ఏదైతే తమిళనాడు గవర్నర్ రవి ఈరోజు మరోసారి వివాదంలోకి ఇరుక్కున్నారని చెప్పచ్చు. ఏదైతే ఒక కాలేజీ ఫంక్షన్ లోకి వెళ్ళి ఆయన జై శ్రీరామ్ అంటూ చేసిన నినాదాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ద్రవిడ సంఘాలు కావచ్చు, తమిళనాడు ఉన్న కొన్ని ప్రజా సంఘాలు తప్పు పడుతున్నాయి. ఏదైతే గవర్నర్ అయి ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అంటే ఒక మత సంబంధిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఏదైతే మొన్న సుప్రీంకోర్టు, నిన్న సుప్రీంకోర్టు కూడా గవర్నర్ రవి విషయంలో కాస్త అసహనానికి గురైందని చెప్పొచ్చు. ఏదైతే తమిళనాడుకు సంబంధించిన ప్రభుత్వం పంపించే బిల్లులకు సంబంధించి దాన్ని సంతకాలు చేయకుండా నెలల తరబడి తన వద్ద పెట్టుకోవడము, దాంతోనే మళ్ళీ ఆ పెండింగ్ బిల్లులు అన్నిటి కూడా తిరిగి తాను సంతకం చేయకుండా రిటర్న్ పంపించడం లాంటివి ఏవైతున్నాయో సో అవన్నీ కూడా తమిళనాడు గవర్నమెంట్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు తీవ్ర స్థాయిలో ఏదైతే గవర్నర్ రవి తీరును తప్పుపడుతూ అనేక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. బిల్లుల విషయంలో ఒక కాల పరిమితి కూడా విధించింది. సో ఈ గవర్నర్ విషయంలోనే అటు రాష్ట్రపతికి కూడా కొన్ని డైరెక్షన్స్ కూడా సుప్రీంకోర్టు మొదటిసారిగా ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే గవర్నర్, తమిళనాడు గవర్నర్ అంతకుముందు కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రభుత్వానికి సంబంధించి ఆయన అనేక విమర్శలు కూడా చేయడం జరిగింది. సో అవన్నీ కూడా గతంలో తమిళనాడులో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, ద్రవిడ సంఘాలు కావచ్చు, దాన్ని తప్పుపడుతూ వచ్చాయి. అయితే నిన్న ఏదైతే కాలేజీలో జరిగిన ఒక ఫంక్షన్ లో జై శ్రీరామ్ అంటూ వ్యాఖ్యలు చేయడం తీవ్ర స్థాయిలో అక్కడ ఉన్న కొన్ని ప్రజా సంఘాలు తప్పుపడుతున్నాయి. అంటే గవర్నర్ రాష్ట్రానికి మొదటి వ్యక్తి కాబట్టి ఆ తరహా వ్యాఖ్య అంటే ఒక మతాన్ని కానీ ఒక కులాన్ని కానీ సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడం కరెక్ట్ కాదన్నది రాజ్యాంగం చెప్తుంది. సో ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘనకు పాల్పడ్డారని చెప్పేసి ఆ ప్రజా సంఘాలు, ద్రవిడ సంఘాలు భావిస్తున్నాయి. మొత్తానికైతే రవి విషయంలో కేంద్రం ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్రపతికి కూడా దీని మీద ఫిర్యాదు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు తెలుస్తుంది. విజయ్.
Thank you Srinivas.